Hello everyone, welcome to Adireti Ruchulu. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ క్విక్గా వంకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మనము రసం, సాంబార్, పప్పుచారు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా అయినా చేసేసుకోవచ్చు, లేదా అన్నంలోకి ఇలాగనే వంకాయ ఫ్రై డైరెక్ట్గా కలుపుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఈ వంకాయ ఫ్రై చేస్తూ ఉంటారు కదా, అయితే నేను ఎలా తయారు చేస్తానో చూపిస్తాను పదండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ముందుగా పావు కిలో వంకాయలను పొడవుగా ఉండే వాటిని తీసుకున్నాను. మీరు కావాలంటే ఏ వంకాయలైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ వేసుకొని ఇందులోకి కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. వంకాయలు అనేటివి కట్ చేసుకున్న తర్వాత కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి ఇలా వంకాయలు పొడవుగా కానీ లేదంటే మీకు కావాల్సిన షేప్లో అయినా కట్ చేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, జీరా, ఆవాలు అన్నీ కలిపి వన్ టీ స్పూన్ వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకుందాము. ఈ ఉల్లిపాయ వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఒకటి వేసుకొని ఈ ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేసుకొని స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ వంకాయ ముక్కల్ని ఒకసారి కలిపేసుకుందాం. లో ఫ్లేమ్లో వేయించుకుంటే మరీ మంచిదండి, ముక్క అనేది మాడిపోకుండా ఈవెన్గా వేగుతుంది. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాల పాటు వంకాయ ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకుందాం. ఇప్పుడు వంకాయ మగ్గే లోపల మిక్సీ జార్లోకి వన్ టీ స్పూన్ ధనియాలు, అలాగే వన్ టీ స్పూన్ జీరా, అలాగే పావు కప్పు కొబ్బరి ముక్కలు అలాగే రెండు టీ స్పూన్ల కారం. కారం అనేది మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. తర్వాత ఇందులోకి ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దాం. వంకాయ ముక్కలు అయితే మెత్తగా మగ్గిపోయాయండి. ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా పౌడర్ని వేసేసుకుందాం. ఇవి మనం అన్నీ పచ్చివే వేసాం కదా, ధనియాలు జీలకర్ర అనేవి. సో ఇది రెండు నిమిషాల పాటు కలుపుకొని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత చివరగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుందాం. ఇలా వేసుకొని మరొక్కసారి ఈ వంకాయ ముక్కల్ని కలుపుకుందాం. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. అన్నం లేక ఉత్తగా ఇలాగైనా ఫ్రై తోటి తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. మనం రసం, పప్పుచారు, సాంబార్ దేంట్లోకైనా సరే సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. Simple and quick recipe. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.